ఈ మాల్ షాపులు, కమాల్ షాపులు కూడా వాటికి డెఫినెట్గా లిమిటేషన్, ఒక కంట్రోల్ ఉండవలసినటువంటి అవసరం ఉంది. మండల స్థాయి కూడా మాల్ షాపులు వెళ్తున్నాయి. అన్ని నియోజకవర్గ కేంద్రాలలో డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేలను వీళ్ళు లోపలికి తీసుకొని చెప్తున్నారు, మీరు పాత ఎమ్మెల్యేని కలవండి, కొత్త ఎమ్మెల్యేని కలవండి. వాళ్ళు పొద్దునే లేచి మేము 6 గంటలకు గుడికి పోతే మార్వాడి వాళ్ళు వచ్చి వాళ్ళు ప్రదక్షిణ చేస్తున్నారు, 6:30కి 7కు దుకాణం తెరుస్తున్నారు, మీరు లోకల్ వాళ్ళు 10ంటికి తెరుస్తారు, మరి జనం పనులు చేయించేటోళ్ళు 9కే తెరుస్తారు కదా అని. ఇంకోటి కూడా మీరు చూడండి, ఎన్ని బిల్డింగులు తెలంగాణలో నిర్మాణమైనాయో, ఆంధ్రలో కూడా నిర్మాణమైనాయో, ఒక్కొక్క బిల్డింగ్కు వుడ్ నుంచి వేరు వేరు మెటీరియల్ 5-6 లక్షల నుంచి 8 లక్షల వరకు మెటీరియల్ కొనాల్సి వస్తుంది. ఈ మెటీరియల్ అంతా కూడా అదర్ వాళ్ళకే పోతున్నది. బహుశా ప్రాఫిట్ లెక్కలు చెప్పమంటే ఎవరు సరిగా చెప్పరు, కానీ 50% ప్రాఫిట్ ఉంటుందని అంటున్నారు. 6 లక్షలు ఒక ఆయన ఒక ఇంటి ఆయన కొన్నాడంటే 3 లక్షలు వాళ్ళకు వస్తున్నది. 100 ఇండ్లు కట్టిందంటే ఎన్ని కోట్లు వస్తున్నాయి? కొనేది సామాన్య ప్రజలైతే, మధ్యతరగతి ప్రజలైతే, ఆ లాభాల నుంచి కమిషన్లు తీసుకునేది రాజకీయ నాయకులయ్యి వాళ్ళ సిస్టమ్ అంతా వాళ్ళ చేతిలోకి తీసేసుకున్నారు. మాట్లాడలేని పరిస్థితి వస్తుంది. మేము కూడా డైరెక్ట్ గా ఇవాళ షామ్ ఎట్లయితే మాట్లాడినరో లేకపోతే ఇంకోరు మార్వాడి go back అన్నారో మేము అనలేకపోయినాం. ఇది ధైర్యానికి సంబంధించిన సమస్య కూడా. అంటే తెలంగాణ సమాజము మొత్తం భారత సమాజం కులాలుగా ఎట్లా శకలాలుగా విడిపోయి ఉన్నదో, అణగారిన కులాలకు సమస్య ఉందని పై కులాలు అనుకోకుండా ఉంటాయో, ఈ గ్యాప్ ఉన్నది. ఈ గ్యాప్ను దోచుకునే వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు, ఇప్పుడు బయట వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. కనుక తెలంగాణ పునర్నిర్మాణ పోరాటం గవర్నమెంట్ రాగానే ఏమి చేసి ఇక్కడ స్థానికులను కాపాడుకోగలుగుతామని ఒక్క మీటింగ్ కూడా జరపలేదు తెలంగాణ గవర్నమెంట్. అది ఏదైనా కానీ ఒక్క మీటింగ్ కూడా జరపలే. ఇంత ఉద్యమం చేసిండ్రు, ఇంత అనుభవం ఉంది, ఏమేం చేద్దాం, ఎట్లా కాపాడుకుందాం అనలే. ఇవాళ వీళ్ళు వచ్చిన క్యాపిటల్ తీసుకుపోయి స్కూళ్ళల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, హాస్పిటల్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. మేము ప్రశ్నించినాం సార్, అందువల్ల అనగలుగుతున్నాం. సార్ చాలా ప్రశ్నించినాం, మామూలుగా ఊరుకోలే, మామూలుగా ఊరుకోలేదు. మా పేర్లు పెట్టి మీటింగ్లలో తిట్టి మాట్లాడిండ్రు. మేము మాట్లాడి బెదిరించిన మమ్మల్ని, సార్ మీరు జాగ్రత్తగా తిరగండి అన్నారు. ఊపా కేసులు పెట్టేదాకా పోయింది పరిస్థితి, పెట్టిండ్రు. అందువల్ల వీళ్ళు ఏ ఒక్క సమస్యను స్థానిక కోణంలో సమస్యను పరిష్కరించడానికి ఒక్క మీటింగ్ కూడా తెలంగాణ గవర్నమెంట్ జరపలేదు. అది స్థానికతను వదిలేసుకొని బీఆర్ఎస్ అని చేసుకున్నది. ఇవాళ కాంగ్రెస్ కూడా ఒక్క విషయం కూడా మాకు పదవి వచ్చింది, నల్లమల నుంచి వచ్చింది నాకు, నేను అక్కడి నుంచి వచ్చినా అని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. కానీ రియల్గా నల్లమలకి ఏం చేస్తామనేది మాట్లాడట్లేదు.
మేము ఆ చంద్రసాగర్ నుంచి అమరాబాద్కు నీళ్లు ఇవ్వండి, 100 కోట్లు ఖర్చు పెడితే ఆ 30,000 ఎకరాలకు నీళ్లు వచ్చి చెంచులు బాగుపడతారంటే మరణవంచున చెంచులున్నారని బుక్ వేసి హరీష్ రావు ఆవిష్కరించిండు. కానీ చిన్న లిఫ్ట్ పెట్టలే వాళ్ళకి, ఈ గవర్నమెంట్ కూడా పెట్టలే. అంటే ఇక్కడోనికి నీళ్లు ఇస్తే భూమి మీద నిలబడతాడు, ఇక్కడోడు వ్యాపారం చేసుకుంటే వాడు నిలబడతాడు, ఇక్కడోడు ఏం చేసుకున్నా వాడు నిలబడతాడు. నిలబడకుండా చేస్తున్నారు. కనుక అసలైన పోరాటం తెలంగాణలో ఇప్పుడు మొదలైందని నేను అనుకుంటున్నా. ఇది this is the beginning. మేము అక్టోబర్లో నవంబర్లో లాస్ట్ ఇయర్ మాట్లాడుకున్న సందర్భాలలో మొత్తం కాల్ చేస్తే 80 మంది వస్తే నాకే ఆశ్చర్యమైంది. అంటే అంత సఫర్ అవుతున్నారు జనం. వర్క్స్ కూడా ఏమున్నాయి ఆలోచించండి మిత్రులారా. మీరు కరోనా తర్వాత వలసపోయిన వాళ్ళు తమ తమ గ్రామాలకు వచ్చిండ్రు. ఏ ఊర్లో అన్నా తీసుకోండి, అంతకుముందు 100 ఎకరాలు సాగైతుంటే ఆ ఊర్లో 200 ఎకరాల భూమి ఉంటే ఇవాళ 199 ఎకరాలు కల్టివేట్ చేస్తున్నారు. అంటే వ్యవసాయంలోకి వచ్చిండ్రు జనం. రెండోది ఏమున్నది, వ్యాపారమే ఉన్నది. మీరు ఎవరినైనా చూసుకోండి, కూరగాయలు అమ్ముకుంటారా, బండి పెట్టుకుంటారా, నిమ్మరసం అమ్ముకుంటారా, ఏదో చేస్తారు. ఏదో ఒక వ్యాపారం తప్ప వేరే పని లేదు, ఉద్యోగం లేదు. స్థానికులకు ఉద్యోగం ఇవ్వాలని మనం ఒక 80% 85% స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని చట్టం తీసుకురమ్మని చెప్పాల్సిన అవసరం ఉంది. వ్యాపారాలు కూడా ఈ గ్రామ స్థాయికి పై పోకూడదు, హై పెట్టుబడి షాప్స్ పోకూడదు. అంటే అట్లా అంటే మనం డెవలప్ ఎప్పుడైతాం? ఎవడైతున్నాడు డెవలప్? ఎవడైతున్నాడు? లెక్కలు తీయండి, ఎవడవుతున్నాడో లెక్కలు. కనుక మీరు క్రమంగా మెట్టు మెట్టెక్కి పైకి వస్తాం తప్ప మీరు మొదలే వచ్చి లక్ష లక్ష కోట్ల సంపద పోగేసుకున్న ఒక సెక్షను ఇవాళ వచ్చి వ్యాపారాలు చేస్తామంటే కుదరదు ఇక్కడ. కనుక ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణలో? వ్యాపారాల మీద దాడి, ఉద్యోగాల మీద దాడి, ఉపాధి మీద దాడి, భాష మీద దాడి, సంస్కృతి మీద దాడి, జీవితం మీద దాడి, ఏమి లేకుండా జరుగుతున్నది. చాలా అన్యాయం జరుగుతున్నది. కనుక ఒక పునర్నిర్మాణం అనేది తెలంగాణ ఎట్లా జరగాలి అనే చర్చను ప్రతి ఒక్కరు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నేను ఒక యాక్షన్ ప్లాన్ కూడా నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ విశ్వకర్మలు ఇట్లా ఉన్నారు, చాలా మీటింగులు 11 నుంచి పెట్టినామని చెప్తున్నారు. వనపర్తిలో మాట్లాడిన వాళ్ళని చూస్తే వాళ్ళు ఏమన్నారంటే, గ్లోబలైజేషన్ అంటే ఇదేదో మంచిదే అనుకున్నాం మేము, అప్పుడు అర్థం కాలేదు. మీరు వ్యతిరేక మాట్లాడుతుంటే రాఘవాచార్య సార్ మేము ఈసారికి ఏం పని లేదు అనుకున్నాము, ఇప్పుడు మాకు తగిలింది ఇది. 30 ఏళ్ల కింద రాఘవాచార్య సార్ మాట్లాడుతుంటే మేము పట్టించుకోలేదు అని గ్లోబలైజేషన్ గురించి మాట్లాడిండ్రు వాళ్ళు. అంటే మామూలు చైతన్యంతో మాట్లాడలేదు. కనుక దిగువన ప్రజలు ఒక కాన్షియస్నెస్ తోటి చైతన్యంతో ఉన్నారు, వాళ్ళకేం తెలియదని మనం అనుకోవద్దు. అందువల్ల ఈ కుల సంఘాలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులను ఎట్లా ఇతరులు ఆక్రమించిండ్రో పెద్ద ఎత్తున బృంద సమావేశాలు జరపాలి. ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లా మీటింగ్ జరుగుతుందో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పరిచయాలలో తెలంగాణ వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఎవరికి వాళ్ళు సమావేశం పెట్టి వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో కింది నుంచి సూచనలు తీసుకొని రెజల్యూషన్స్ తీసుకోవాలి, ఆ తీర్మానాలు బయటికి రావాలి. వాటన్నిటి కన్సాలిడేషన్లోంచి మొత్తం తెలంగాణ తనను తాను నిర్మాణం చేసుకోవడానికి, జీవితాలు బాగు చేసుకోవడానికి ఒక ఎజెండా మనం ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కొనసాగాలి. ఆమన్గల్ బంద్ జరగక ముందు కూడా చాలా ప్లాన్ చేసే సందర్భాల్లో మాట్లాడిండ్రు అక్కడోళ్ళు. మీరు బంద్ నిర్ణయం తీసుకున్నారు కదా, కంటిన్యూ చేయండి అంటే వాళ్ళని కంట్రోల్ చేసి బంద్ విత్డ్రా చేయించారు. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాలో అయితే ఇప్పటికే కొన్ని ర్యాలీలు జరిగినాయి. ఎక్కడోళ్ళు అక్కడ చాలా సమావేశాలు పెట్టుకుంటున్నారు. అరే మాకేం లేదు ఇట్లా ఇట్లా చేస్తున్నారు ఏం సార్ అని. నలుగురు కలిసి ఒక దుకాణం పెట్టుకుంటే నలుగురు కలిసి పెట్టుకున్న దుకాణాలు కూడా వీళ్ళు మింగేస్తున్నారు. రెడ్డి నువ్వైతే బాగా కొట్లాడగలుగుతావు, నువ్వే ప్రెసిడెంట్ ఉండు దుకాణాలకు అని ఓ ఇద్దరు కోమటోళ్ళు ఇద్దరు రెడ్లు కలిసి పెట్టిండ్రు. ఒక్క మార్వాడి ఆయన రాగానే ఈ నలుగురు కలిసిన దుకాణం క్లోజ్ అయిపోయింది. ఏం చేయాలి సార్ అని వచ్చింది, మేము కరపత్రాలు పంచుకుంటూ పోతే మీరు నిలబడి కొట్లాడాలని చెప్పాల్సి వచ్చింది. అందువల్ల దీన్ని ఒక సిస్టమేటిక్గానే తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఎమోషనలైజ్ చేసి చాలా ఆవేశానికి మరల్చి రెచ్చగొట్టి ఒక హింస వైపు దీన్ని టర్న్ చేసి ప్రభుత్వాలు కూడా డబ్బుకే లోబడి ఉంటాయి కనుక వాళ్ళు హింసను పెట్టి అణిచివేయడానికి చూస్తారు. అట్లా కాకుండా మనం డెఫినెట్గా ఆకలవుతున్న వాళ్ళమే, డెఫినెట్గా కడుపు మండుతున్న వాళ్ళమే, కానీ మనం వేసే ప్రశ్నలు సైంటిఫిక్గా ఉండేటట్టుగా, అవి సైంటిఫిక్గానే ఉన్నాయి. ఇప్పుడు మనం ఆలోచించడం లేదు, కానీ నీట్ పెడితే బయట వాళ్ళకి సీట్లు వచ్చి లోకల్ వాళ్ళకి రావటం లేదండి. మెడిసిన్లో, ఇంజనీరింగ్ ఎక్కడ కూడా రావటం లేదు.